లాటరీ టికెట్ దొరికినంత ఆనంద పడిపోతున్నావు కానీ ఆ లాటరీ టికెట్ దొరికినోడు అందరూ కోటీశ్వరుడు అయిపోతారని భ్రమలో బతుకుతారు అని అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలకి కార్తీక్ అయితే శివనారాయణ కలిసి అలా చూస్తూ ఉంటాడు. నువ్వు కూడా అటువంటి వాడివే అని చెప్పేసి అంటూ ఉంటాడు శివనారాయణ. కార్తీక్ అలా వాళ్ళ తాతయ్య కలిసి చూస్తూ ఉంటాడు. దీప అయితే చాలా కాన్ఫిడెంట్గా అయితే అక్కడ వాళ్ళందరినీ చూస్తూ అలా నిల్చుని ఉంటుంది. ఇక ఆ సత్యరాజ్ నాకు శత్రువు, శత్రువుతో చేతులు కలిపిన నువ్వు కూడా నాకు శత్రువే, శత్రువు శత్రువుకి మిత్రుడు అవుతాడు అంటారు కదా, ఆ మాట నువ్వు ఇప్పుడు నిజం చేస్తున్నట్లుగా ఉన్నావు అనేది అంటూ ఉంటాడు. ఈగలు తోలుకున్న ఆ హోటల్ని తీసుకొని నువ్వు నా మీద పై చేయాలనుకుంటున్నావు కానీ అది జరగని పని అని చెప్పి అంటూ ఉంటాడు. నా దగ్గర నువ్వెంత ఉల్లిబిత్తిరిగాడివి అనేది అనేస్తూ ఉంటాడు శివనారాయణ. ఆ మాటలకి కార్తిక్ అయితే అలా చూస్తూ ఉంటాడు. నిజమే తాత, నువ్వు కలలో బతుకుతున్నావని నన్ను అంటున్నావు, లాటరీ టికెట్ అని అంటున్నావు. లాటరీ టికెట్ కూడా ప్రపంచానికి ఒక అదృష్టవంతుడిని పరిచయం చేస్తుంది, అలాగే నన్ను అనుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఆ లాటరీ టికెట్ ఎవరో కాదు దీప అనేది అంటూ ఉంటాడు. అలా అనేసరికి శివనారాయణ షాక్ అవుతూ ఉంటాడు. దీప అయితే అలా అందరినీ చూస్తూ ఉంటుంది. ఇక దశరథ కూడా వాళ్ళందరి కలిసి అలా చూస్తూ ఉంటాడు. నిజంగా లాటరీ టికెట్ దీప కాబట్టి నన్ను తీసుకొచ్చి మీ ముందు ఇలా నిల్చోబెట్టింది. నువ్వు అంటున్నావు కదా కలలో జీవిస్తున్నానని, నేను కలలో కాదు తాతయ్య, కలలు నెరవేర్చుకోవడానికే ఉన్నాను, కలలు నెరవేర్చుకుంటాను కూడా అనైతే అంటూ సవాల్ విసురుతూ ఉంటాడు శివనారాయణకి. షాక్ అవుతూ ఉంటాడు కార్తీక్ మాటలకి శివనారాయణ, పారిజాతం అందరూ జ్యోత్స్న వాళ్ళు.